Hi friends, welcome to my channel. ఈరోజు మనం పిల్లలు ఎంతో ఇష్టంగా తినే వెజిటబుల్ జీరా రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీని మనం చాలా తొందరగా ఈజీగా తయారు చేయొచ్చు. ముందుగా మనం ఒక పాత్రలో 1.5 గ్లాసు వరకు బాస్మతి బియ్యాన్ని తీసుకుందాం. రైస్ను 2 సార్లు కడిగి మనం దీని నిండా వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి దీన్ని కుక్ చేద్దాం. ఇప్పుడు తగినంత ఉప్పుని వేద్దాం. ఉప్పు వేసిన తర్వాత 3 ఇలైచి, 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేద్దాం. ఇక్కడ నేను ఒక స్వీట్ కార్న్, ఒక క్యారెట్, కొన్ని బఠానీలను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాత్ర పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేద్దాం. నెయ్యి వేడైన తరువాత 1.5 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేద్దాం. జీలకర్ర వేసిన తరువాత కొంచెం దాల్చిన చెక్క, 5-6 మిరియాలను వేద్దాం. ఇప్పుడు 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేద్దాం. వీటన్నిటిని కలుపుతూ ఫ్రై చేద్దాం. ఇక్కడ రైస్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ఇందులో స్వీట్ కార్న్ బఠానీలను యాడ్ చేద్దాం.
క్యారెట్ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేద్దాం. ఇప్పుడు పుదీనా ఆకును వేద్దాం. ఇక్కడ చూడండి, రైస్ బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసి ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేసి ఈ రైస్ను మనం క్యారెట్లో మిక్స్ చేద్దాం. ఇప్పుడు కొత్తిమీరను వేసి 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసి పైన మూత పెట్టి 10 నిమిషాల వరకు మనం దీన్ని దమ్ చేద్దాం. 10 నిమిషాలు అవుతుంది. రైస్ను చెక్ చేద్దాం రండి. చూడండి, రైస్ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేద్దాం. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వెజిటబుల్ jeerarice రెడీ అయ్యింది. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు దీన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye. Thank you for watching.